హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో వేడి వేడిగా ఉల్లిపాయ సమోసా తింటూ ఉంటే చాలా మజాగా ఉంటుంది కదండి. మా చిన్నప్పుడు మేము మూవీకి వెళ్తే చాలండి, అక్కడ ఇంటర్వెల్లో ఖచ్చితంగా సమోసా తీసేయాల్సిందే. అప్పటి వరకు మారం చేసేవాళ్ళం. అలాంటి ఉల్లిపాయ సమోసాని ఎప్పుడు రొటీన్గా ఒకే రకంగా ఫోల్డ్ చేసి తిని తిని బోర్ కొట్టేసి ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా ఒకసారి ఫోల్డ్ చేసి ఉల్లిపాయ సమోసా తీసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎంతో క్రంచీగా టేస్టీగా ఉండే ఉల్లిపాయ సమోసాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూసేద్దాము. అలాగే సమోసా చేసేటప్పుడు మిగిలిన ముక్కలతో ఈ విధంగా క్రిస్పీగా డైమండ్ షేప్ లో చెక్కలు చేసుకోండి, చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీలో ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తూ ఉంటే నా ఛానల్లోని వీడియోలన్నీ కూడా స్మార్ట్ అండ్ సింపుల్గా ఉంటాయండి. ఖచ్చితంగా వీడియోస్ అన్నింటినీ కూడా చూసి ఒకసారి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని వేడివేడిగా కాంచుకున్న ఆయిల్ని ఒక టూ స్పూన్స్ వరకు వేసుకొని మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా నేను స్పూన్తో మిక్స్ చేసుకుని ఆ తర్వాత చేతితో కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటే మనకు పిండి అనేది ఉండలాగా రావాలండి. అప్పటి వరకు కలుపుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మనం ఈ విధంగా కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేయండి. ఇప్పుడు సమోసాలోకి స్టఫింగ్ కోసం ముందుగా ఒక బౌల్లో పావు కప్పు అటుకులు తీసుకొని మొత్తం ఇట్లాగా స్మాష్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని, పావు కప్పు స్వీట్ కార్న్ వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీరని వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని, పావు స్పూను కారాన్ని, పావు స్పూను పెప్పర్ పౌడర్ని, పావు స్పూను జీలకర్ర పొడిని, అలాగే చాట్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాట్ మసాలా మీ దగ్గర ఉంటే వేసుకోండి. అలాగే ఆమ్చూర్ పౌడర్ కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పావు స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని తర్వాత హాఫ్ నిమ్మదబ్బని తీసుకుని ఇలా నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకుని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఉప్పు కారం మసాలాలన్నీ పట్టేలాగా ఈ విధంగా బాగా కలుపుకొని తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని బాగా ఒత్తుకోవాలండి. పిండి అనేది మనం ఎంత మెత్తగా కలుపుకొని మిక్స్ చేసి పెట్టుకుంటే మనకి సమోసాలు అనేటివి అంత బాగా వస్తాయండి. అప్పటి వరకు మనం పిండిని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో నుంచి చిన్న చిన్న ఉండలు తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చపాతీలు రోల్ చేసుకున్నట్టు చపా రోల్ చేసుకోవాలండి. ఎంత పలచగా వీలైతే అంత పలచగా రోల్ చేసుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయండి సమోసాలు అనేటివి. చూసారు కదా ఎంత పలచగా మనం అన్నిటినీ రోల్ చేసి పెట్టుకున్నాము. ఇలా ఎన్ని చపాతీలు అయితే అన్నిటినీ రోల్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ పెనం పెట్టుకొని దానిపైన మనం వీటిని అన్నిటినీ కాల్చుకోవాలి. మరి ఎక్కువ కాకుండా లైట్గా కాల్చుకుంటే సరిపోతుంది. షీట్లు అన్నిటిని కూడా ఈ విధంగా కాల్చి పెట్టుకోవాలండి. ఈ విధంగా లైట్గా కాల్చుకుంటే సరిపోతుంది. జస్ట్ టూ సైడ్స్ ఇలా వేడి చేసుకుంటే సరిపోతుంది. వీటిని అలాగే కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ షీట్లు తీసుకొని సమోసాను రెడీ చేసుకొని తీసుకోవచ్చండి. ఇలా ఈ షీట్స్ని రెడీ చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుందండి. అందుకే ఒకేసారిగా మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఇన్స్టెంట్గా సమోసాలు చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నిటినీ ఒక దానిపైన ఒకటి పెట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోర్ సైడ్స్ కట్ చేసుకోండి. అంటే ఈక్వల్ పార్ట్స్గా రావాలండి. అందుకే మనం ఫోర్ సైడ్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. సమోసాల్లాగా ప్రిపేర్ చేయాలన్నా లేదా ఇలా పాకెట్స్ లాగా ప్రిపేర్ చేయాలన్నా మనకు షీట్స్ అన్ని కూడా ఈక్వల్గా ఉండాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా సమోసాలు అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, అన్నిటినీ కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన కట్ చేసుకుగా మిగిలిన ఈ సైడ్స్ కూడా మనం చెక్కలు చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పెట్టుకోండి. వీటిని ఆయిల్లో వేయించుకుంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా కలిపి పెట్టుకోండి. దీంతో మనము స్టిక్ చేసుకోవడానికి వాడుకుంటాము. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న షీట్స్ తీసుకొని దాని లోపల స్టఫింగ్ మనం రెడీ చేసుకున్నాం కదా, దాన్ని పెట్టుకొని ఇప్పుడు ఈ సైడ్స్లో కార్న్ఫ్లోర్తో రెడీ చేసుకున్న ఈ మిక్స్ని చుట్టూతా వేసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన షేప్లో దాన్ని ఫోల్డ్ చేసుకోండి. నేను ఇక్కడ రౌండ్గా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఫోల్డ్ చేసుకొని ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోండి. గ్యాప్స్ అనేది వస్తే మొత్తం కూడా ఆయిల్లో వేయగానే మొత్తం కూడా పేలిపోయి బయట వచ్చేస్తుందండి లోపల ఉన్న స్టఫ్ అంతా కూడా. అలా కాకుండా గ్యాప్స్ లేకుండా మొత్తం ఫోల్డ్ చేసుకొని ఈ చివరను ఈ విధంగా స్టిక్ చేసుకోండి. ఆల్రెడీ మనం కార్న్ స్టాక్స్తో స్టిక్ చేసాం కదా, దానివల్ల స్టిక్కీగా ఉంటుందండి. ఇప్పుడు ఆ విధంగానే మిగతా వాటిని కూడా రెడీ చేసుకొని అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఎప్పుడు సమోసాలు లాగానే చేసి పిల్లలకి ఇస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా చేసి ఇచ్చారనుకోండి, ఇదేదో డిఫరెంట్ స్నాక్ అని చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. క్రిస్పీగా రావాలంటే ఇలా షీట్స్ రెడీ చేసేటప్పుడు పల్చగా ఒత్తుకోవాలండి, అప్పుడు మనకి క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, అన్నిటిని రెడీ చేసుకుని ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకున్నాను. హీట్ చేసిన తర్వాత ఆయిల్ని మీడియం టు సిమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని వేయించుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు కూడా బాగా కాలి మనకి అవి క్రిస్పీగా చాలా బాగా తయారైపోతాయి. చూసారు కదా, ఈ విధంగా టూ సైడ్స్ అనుకుంటూ మొత్తం కూడా కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు కాల్చుకొని పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి డిఫరెంట్గా ఫోల్డ్ చేసిన సమోసాలు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇదే ఆయిల్లో మధ్య కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా డీప్ ఫ్రై చేసుకొని తీసుకుంటే ఆ సమోసాలు తినేటప్పుడు మధ్యలో దీన్ని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనం ఎడ్జెస్ కట్ చేసాం కదా, వాటిని డిఫరెంట్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే స్నాక్స్ రెడీ అయిపోతాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ స్నాక్స్ని రెడీ చేసి చూడండి, చాలా బాగుంటాయి. సమోసాలు తినాలంటే ఇంత ప్రాసెస్ చేయాలా అనుకోవద్దండి. బయట వాడే ఆయిల్ అంత మంచిది కాదు హెల్త్కి. ఇంట్లో అయితే మనము మంచి హెల్తీగా ఉన్న ఆయిల్తోనే ప్రిపేర్ చేస్తాం కదా, దానివల్ల పిల్లల హెల్త్కి కానీ మన హెల్త్కి కానీ చాలా మంచిదండి. బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఫుడ్కి ప్రిఫర్ ఇవ్వండి. ఆయిల్ ఫుడ్ తినడమే తప్పు, అలాంటప్పుడు సమోసాలు ఏంటి అని అనుకోవద్దండి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినాలండి, మరి ఎప్పుడు ఉడికించినడే కాదు, అప్పుడప్పుడు ఇలా ఫ్రైలు కూడా తినాలి కదా. మరి చూసారు కదా ఈరోజు వీడియోని. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.